హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నారు. మీరందరూ కూడా బాగానే ఉన్నారని, హెల్తీగానే ఉన్నాను, ఫిట్గానే ఉన్నారని భావిస్తున్నాను. నేడు నీ ముందు తీసుకొచ్చింది హెయిర్ ప్యాక్ నేచురల్లీ బ్లాక్. మీ జుట్టు నల్లబడడానికి కోసం, నేచురల్గా కెమికల్ డైస్ కాకుండా ఉండడం కోసం నేను దీన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇవి కావాల్సిన పదార్థాలు: ఉసిరి పొడి, ఆమ్లా పొడి. ఆమ్లా పొడి వచ్చి 30 గ్రాములు, దాదాపు ఒక అరకప్పు 30 గ్రామ్స్ అంత తీసుకోండి. 30 గ్రాములంత పొడి. సీకాకాయ పొడి వచ్చి ఒక 30 గ్రామ్స్ తీసుకోండి. కుంకుడుకాయలు వచ్చి 30 గ్రామ్స్ తీసుకోండి. అంటే సమభాగాలు. మీ జుట్టు బట్టి తగ్గించుకోండి, ఒకసారి వాడిన దాన్ని బట్టి చూసుకొని 20 గ్రాములైనా చేసుకోవచ్చు. ఇలా కుంకుడుకాయలు, సీకాకాయ, ఉసిరి పొడి ప్లస్ గోరింటాకు 50 గ్రాములు. దీనికి కావాల్సింది గోరింటాకు 50 గ్రాములు. దీన్ని ఏం చేస్తారంటే ఒక ఇనుప పాత్రలో ఈ మూడు ఉన్నాయి కదా, 1 లీటర్ వేడి నీళ్ళు పోసేసి ఒక ఐరన్ కడాయి తీసుకోండి. ఇనుప పదార్థ ఈ ఐరన్ కడాయి తీసుకొని ఈ మూడు కూడా చెప్పాను కదా, కుంకుడుకాయ, సీకాకాయ, ఉసిరికాయ, ఈ మూడు కూడా 1 లీటర్ నీళ్ళు వేడి నీళ్ళు పోసేసి దాన్ని ఒక రోజంతా మొత్తం నానబెట్టండి. అది నానబెట్టిన తర్వాత మీరు మరుసటి రోజు ఏం చేస్తారంటే దీన్ని బాగా మరిగించండి. ఇది నీళ్ళల్లో నానబెట్టారు కదా మీరు, వేడి నీళ్ళల్లో వేసే దానివల్ల బాగా నానుతుంది. దీన్ని మార్నింగ్ రోజు బాగా దీన్ని సగమయ్యే వరకు బాగా మరిగించండి. దాదాపు 30 నుంచి 40 నిమిషాల సేపు మీరు ఇవి అరగాలండి. ఇది ఉడికించాలి. దాని తర్వాత దీన్ని బాగా ఉడికి పేస్ట్ అవుతుంది. దాంట్లో గోరింటాకు ఆల్రెడీ మైదాకు పొడి ఉంది కదా, ఒక 50 గ్రాములు దాంట్లో యాడ్ చేసుకోండి. దాన్ని హ్యాండ్ గ్లోవ్స్ వేసుకొని చేతులకు, మళ్ళీ చేతులన్నీ నల్లగా అయిపోతాయి మీకు. హ్యాండ్ గ్లోవ్స్ వేసుకొని బాగా జుట్టు కుదుళ్ళకంతా కూడా బాగా మర్దన చేయండి. హెయిర్కి అంతా కూడా బాగా ప్యాక్ లాగా చేసుకోండి. ఈ జుట్టుకు పెట్టుకునే దానివల్ల ఏమవుతుందంటే జుట్టు బాగా కొద్దిసేపు టైట్గా లాగేసినట్టు అయిపోతుంది, ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే అలా ఉండకూడదు అనుకుంటే మొత్తం జుట్టు కుదుళ్ళకు హెయిర్ మొత్తం పెట్టుకోండి. మొత్తం మనం ఎలాగా గోరింటాకు మైదాకు ఎలా పెట్టుకుంటాం ఆ విధంగా పెట్టేసుకొని దాన్ని బాగా జుట్టు లేడీస్ అయితే బాగా ముడేసి, జెంట్స్ అయితే అలాగే ఉండిపోవచ్చు. ముడివేసి హెయిర్ దీని మీద షవర్ క్యాప్ ఒకటి పెట్టుకోండి. షవర్ క్యాప్ ఏమవుతుందంటే డ్రై కాకుండా ఉంటుంది. అందరూ కూడా ఇది పెట్టుకొని 40 మినిట్స్ ఉన్న తర్వాత నార్మల్ వాటర్తో స్నానం చేసేయండి. షాంపూ అవసరం లేదు, ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ కుంకుడుకాయలు, సీకాకాయ, ఉసిరిపొడి ఉంది కాబట్టి షాంపూ అవసరం లేదు. ఇలా చేస్తూ ఉంటే నేచురల్గా బ్లాక్ వస్తుంది. ఇలా మీకు అవసరాన్ని బట్టి 10 డేస్కో 15 డేస్కో ఒకసారి ప్యాక్ చేసుకొని పట్టుకోండి. ఇది చాలా బాగా ఉంటుంది. చేసుకొని మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.